శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. శని భగవానుని వక్రగతి కారణంగా అదృష్టాన్ని విపరీతంగా అందుకోబోతున్న 4 రాసుల జాతకులు వీళ్ళే. అయితే ఈ 2025వ సంవత్సరం జూలై 13వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ 2025వ సంవత్సరం వరకు, అంటే దాదాపుగా 4.5 నెలల పాటుగా, అంటే 138 రోజుల పాటుగా ఆ శని భగవానుడు వక్రగతిలో ప్రయాణం కొనసాగిస్తాడు. ఇక శనిదేవుని వక్రగతి కారణంగా రాశి చక్రంలోని ఈ 4 రాసుల వారికి నక్కతోక తొక్కినట్టుగా పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. ఇక వీరి జీవితంలో వీరు ఎన్నడూ కని విని ఎరగని రీతిగా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్నారు. అయితే శని భగవానుని 138 రోజులు, అంటే దాదాపుగా 4.5 నెలల పాటుగా వక్రగతి కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్న ఆ 4 రాసుల వారు ఎవరు అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీరు ఈ వీడియోకి ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక శని భగవానుడు సూర్యుని యొక్క పుత్రుడు. ఆయన న్యాయానికి ప్రతీకగా శనిదేవుని కొలుస్తారు. అలాగే శని భగవానుడు ఎవరైతే పాపకర్మలు, చెడు కర్మలు, అంటే ఎదుటి వారికి చెడును చేస్తారో, ఎదుటి వారికి కీడు చేస్తారో, అలా చేసేవారి అందరికీ కూడా శని భగవానుడు వారిని ఎన్నో విధాలుగా దండిస్తూ ఉంటాడు, పీడిస్తూ ఉంటాడు. కాకపోతే కొంతమంది శని పట్టిందని, ఇక శని వదలడని ఆ శనిదేవుణ్ణి పలు రకాలుగా నిందిస్తూ ఉంటారు. అది చాలా తప్పు. ఎందుకంటే శని భగవానుడు ఎవరిని ఊరికనే బాధలు పెట్టాడు. ఎవరైతే పాపకర్మలు చేస్తారో, ఎవరైతే చెడు పనులు చేస్తారో వారిని మాత్రమే ఆ శని భగవానుడు దండిస్తూ ఉంటాడు. అంటే శని భగవానుడు కర్మఫల ప్రదాత అని కూడా శని భగవాన్ని పిలుస్తూ ఉంటారు. ఇక శనిదేవుడు ఎవరైతే తమ జీవితంలో సక్రమంగా పక్క వారికి కానీ ఎవరికైనా సరే కీడు తలపెట్టకుండా తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారో అలాంటి వారిని శని భగవానుడు కాపాడుతూ ఉంటాడు. వారిపైన కృపాకటాక్షలను కురిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే శని భగవానుడు సూర్యుని పుత్రుడు, కర్మఫల ప్రదాత, అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. ఇక ఈ 2025 సంవత్సరం జూలై 13వ తేదీ నుండి 2025 సంవత్సరం నవంబర్ 27వ తేదీ వరకు, అంటే దాదాపుగా 138 రోజులు 4.5 నెలల పాటుగా శనిదేవుని వక్రగతి కారణంగా రాశి చక్రంలోని ఈ 4 రాసుల వారికైతే పట్టిందల్లా బంగారమే అవబోతుంది. ఇక వీరు చేస్తున్న అన్ని పనుల్లో 3 పూలు 6 కాయలుగా ఉండబోతుంది. ఇక శని భగవాని వక్రగతి కారణంగా 4.5 నెలల పాటుగా అదృష్టాన్ని పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి వారికి శనిదేవుని వక్రగతి కారణంగా వీరు శనిదేవుని యొక్క కృపా కటాక్షలను, కరుణా కటాక్షలను విపరీతంగా పొందుకోబోతున్నారు. ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు వీరికి కలగబోతున్నాయి. ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా మెల్లగా సర్దుకుపోతాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి పనులకు సంబంధించిన అన్ని విషయాల్లో మీరైతే విజయాన్ని పొందుకుంటారు. ఇక కుటుంబంలో అందరూ ఆనందంగా, సంతోషంగా శనిదేవుని యొక్క విశేషమైన దృష్టి మీ మీద మీ జీవితంలో మంచి ప్రభావాన్ని చూపిస్తుంది కాబట్టి మీరు మీ కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా ఉండబోతూ ఉన్నారు. అలాగే మీ జీవితంలో వచ్చేటటువంటి ఏ సమస్య అయినా, ఏ అడ్డంకైనా ఈ సమయంలో దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారు చేస్తున్న వ్యాపారాలు దినదినాభివృద్ధి చెందుతాయి, అధికమైన లాభాలు కలుగుతాయి. ఇక ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క కలలు ఈ సమయంలో సాకారం చెందబోతూ ఉన్నాయి. అంటే వారికి ఖచ్చితంగా విదేశాలలో మంచి కాలేజీల్లో సీట్ లభిస్తుంది. అలాగే మంచి మంచి సంస్థలో ఉద్యోగాలు లభిస్తాయి. కాబట్టి ఈ సమయాన్ని మాత్రం మీరు పూర్తిగా వినియోగించుకోండి. ఇక ప్రతి శనివారం కూడా మీరు శని దేవాలయానికి వెళ్ళి శనిస్వామికి నువ్వుల నూనె సమర్పించుకోండి. ఇక శనిదేవుని యొక్క వక్రగతి కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో ఈ 4.5 నెలల పాటుగా ఉండేటటువంటి సమయం ఏదైతే ఉంటుందో ఈ కన్యా రాశి వారికి ఎన్నో రకాల లాభాలు, అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలగబోతున్నాయి. మీ జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలను కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఏవైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులను ఖచ్చితంగా ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా సక్సెస్ను సాధించి తీరుతారు. ఇక మీ సక్సెస్ని ఎవరూ ఆపలేరు. ఉద్యోగులకు వారి ఆఫీసులో అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. మీరు చేస్తున్న పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకొని మీ పై అధికారులు మీకు ప్రమోషన్లు ఇస్తారు. అలాగే మీకు జీతాలు కూడా పెరుగుతాయి. ఇక కన్యారాశి వారి యొక్క జాతకం ఈ సమయంలో మీరు ఎంతో అభివృద్ధి చెందుతారు. మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే ఈ కన్యారాశి వారు ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సంతానం కలిగే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ సమయంలో మీరు తలపెట్టిన పనుల్లో విజయం చేకూరుతుంది. ఇక శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కన్యా రాశి వారికి ఈ 4.5 నెలల పాటు అంటే వక్రగతి సమయం మీకు అద్భుతమైన సమయం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక శనిదేవుని యొక్క వక్రగతి కారణంగా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న మూడవ రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి జాతకులకు శనిదేవుని యొక్క విశేషమైన కృపా కటాక్షాలు 4.5 నెలల పాటుగా మీకు అద్భుతంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు మీరు వినబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్లు వచ్చి తీరుతాయి. మీ జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీకు నాలుగు వైపుల నుండి ఆదాయ మార్గాలు మిమ్మల్ని వెతుకుంటూ వస్తాయి. అదేవిధంగా తద్వారా మీ జీవితం మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది.
ఇక శనిదేవుని కృపా కటాక్షాల వల్ల 4.5 నెలల పాటుగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. ఇక కుంభరాశి వారికి రాశాధిపతి కూడా శని భగవానుడే కాబట్టి శనిదేవుని యొక్క కృపా కటాక్షాలు ఈ కుంభరాశి వారికి అధికంగా ఉండబోతున్నాయి. ఈ రాశి వారికి ఈ 4.5 నెలల పాటు అంటే ఈ జూలై 13వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు కూడా ఏదైతే ఈ 138 రోజులు ఉంటుందో వక్రగతి రోజులు, ఈ వక్రగతి రోజులు శనిదేవుని యొక్క విశేషమైన కృపా కటాక్షాలు వీరి జీవితంలో అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఇక ఈ సమయంలో గతంలో ఎవరికైతే మీరు డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే ఆ డబ్బులు తిరిగి రావడానికి ఇబ్బందులు మీరు పడుతూ ఉంటే కనుక ఈ సమయంలో మీ చేతికి ఆ డబ్బులు అందుతాయి. అదేవిధంగా ఈ సమయంలో ఉద్యోగులకు మీరు చేసే పని కార్యాలయంలో మీకు సహోద్యోగులు సహకరిస్తారు. అలాగే మీ పై అధికారులు మీ పనితీరుకు మెచ్చుకొని మీకు ప్రమోషన్లు ఇస్తారు. అలాగే మీకు శాలరీలు కూడా పెరుగుతాయి. ఇక కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. మీ యొక్క దాంపత్య జీవితం ఆనందంగా మరియు సాఫీగా సంతోషంగా సాగుతుంది. అలాగే సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు అద్భుతంగా నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నెలకొని ఉంటుంది. ఇక ఈ 4 రాసుల వారు మాత్రం ప్రతి శనివారం రోజు శనీశ్వర ఆలయానికి వెళ్ళి శనిదేవునికి నల్ల నువ్వులు నువ్వులను సమర్పించుకొని ఆ స్వామివారికి కృపకు పాత్రలు కండి. అదేవిధంగా శనిదేవుని యొక్క కృపా కటాక్షాలు ఈ 4 రాసుల వారి మీద విపరీతంగా ఉండబోతున్నాయి. అలాగే వీలైతే మీకు స్తోమత కొట్టి పేదవారికి దాన ధర్మాలు కూడా చేయండి. అలాగే రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం గోమాతకు మీ చేతులతో ఆహారంగా అందించండి. తద్వారా మీకు మీ జీవితంలో మరిన్ని శుభఫలితాలు ఖచ్చితంగా పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching.